ఎదుగుతున్న ఓ యువతరమా, ఓసారి ఆలోచించు. కనుల ముందు గదిలే జెండాలను ఒక్కసారి గమనించు. ఏళ్ల నుండి జరిగే పరిపాలన వ్యవస్థ పరిశీలించు. రాజకీయాలకు రమ్మని యువకుల పిడికిలెత్తి నినదించు. కొత్త చరిత్రనే రాసేలా కావాలి నువ్వు మండేలా, ప్రతి గుండెను కదిలించేలా అడుగేసై ఓ యోధుడిలా, పేదోళ్ళ కల నిజమయ్యేలా యువకులు కదలాలే ఈ నేల. ఖద్దరు బట్టల కరెన్సీ రాజకీయాలను వదిలేయాలే, ఖద్దరు బట్టల కరెన్సీ రాజకీయాలను వదిలేయాలే. అభివృద్ధి చేయ పొడిసే పొద్దై యువకులు రాజ్యం ఏలాలే.
రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల వాతావరణం వేడిగా జరుగుతుంది. ఇంటింటా విస్తృత ప్రచారం కొనసాగుతుంది. నీదా పై చేయి, నాదా పై చేయి అనే రీతిలో ప్రచారం జరుగుతుంది. ప్రచారంలో భాగంగా మనం 18వ వార్డులో ఉన్నాము. దేశం కోసం, ధర్మం కోసం, అభివృద్ధి కోసం బండి సంజయ్ ఆశీర్వాదంతో మరియు నరేంద్ర మోదీ ప్రధానమంత్రి గారి ఆశీర్వాదంతో ఇక్కడ జరిగే అభివృద్ధి, ఇక్కడ కేంద్ర ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలే వారి లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారు ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రికి పరికరాలు ఇవ్వడం కానివ్వండి, నేషనల్ హైవే కానివ్వండి, లేకపోతే గ్రామ పంచాయతీలకు అత్యధిక నిధులను ఇవ్వడం కానివ్వండి, ఇక్కడ చేస్తున్న అభివృద్ధిని గుర్తించి వారు మరింత ఉత్సాహంతో ముందుకు కదలాలనే ఉద్దేశంతో 18వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా బీజేపీ పార్టీ బలపరిచిన ఇల్లందుల స్రవంతి తిరుపతి గౌడ్ గారు పోటీ చేస్తున్నారు. మరి వారు ఏ లక్ష్యంతో ముందడుగు వేశారు? మరి రాజకీయాల్లోకి వాళ్ళు ఎందుకు వచ్చారు? మరి వారి కౌన్సిలర్గా గెలిపిస్తే ప్రజలకు ఎలాంటి సంక్షేమ ఫలాలు అందిస్తారో ఒక్కసారి వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
మీరు 18వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా బీజేపీ బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మరి మీరు ఏ లక్ష్యంతో రాజకీయాల్లో వచ్చారు? ఇక్కడ ప్రజలకు ఎలాంటి సేవలు చేద్దాం అనుకుంటున్నారు?
నా పేరు ఇల్లంద స్రవంతి. నేను 18th వార్డులో పోటీ చేస్తున్నాను బీజేపీ అభ్యర్థిగా. నాకు అవకాశం ఇచ్చిన కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్ గారికి నా నమస్కారాలు. నన్ను 18వ వార్డులో ఉన్న ప్రజలు నన్ను ఆదరించి నన్ను ఒక ఆడపడుచులాగా ముందుకు తీసుకొస్తే నేను అన్ని విధాలా సహాయం చేస్తానని విన్నవించుకుంటున్నాను.
వాడ స్ట్రీట్ లైట్లు,
స్ట్రీట్ లైట్స్ కానీ, వాడ అభివృద్ధి విషయంలో కానీ నేను ఎలాంటి సమస్యలున్నా నేను నెరవేరుస్తాను.
మురికి కాలువలు ఎలాంటి
నన్ను ఆశీర్వదించగలరని నా ప్రార్థన.
అధికారం కోసం
నేను అధికారం కోసం కాదు, ఆశతో రావడం లేదు, ఆశయంతో వస్తున్నాను.
రాలేదు, సేవకురాలుగా
మీరు నన్ను ఆదరించగలరని నా ప్రార్థన.
మీకు సేవ 24 గంటలు
24 గంటలు మీకు అందుబాటులో ఉండి మీకు అన్ని విధాలుగా సేవ చేస్తానని విన్నవించుకుంటున్నాను.
మీకు సేవ. ఈ ఆడబిడ్డను
మీ ఆడబిడ్డనైనా ఇల్లందుల స్రవంతిని నన్ను ఆశీర్వదించగలరని మనవి.
ఆశీర్వదించి గెలిపిస్తారని.